నేను మీ doctor Udugula Suresh, M D general physician and critical care specialist, Sanjeevani multi speciality hospital, Jammikunta. అన్నదమ్ముల మధ్య మరియు సోదరి సోదరుల మధ్య పవిత్ర బంధానికి, ప్రేమకు, సంరక్షణకు ప్రతీకమైన ఈ రాఖీ పండుగ మీ జీవితాల్లో ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, శాంతిని నింపాలని కోరుకుంటున్నాను. జమ్మికుంట, హుజురాబాద్ పట్టణ ప్రాంత ప్రజలకు అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు. నేను మీ డాక్టర్ ఉడుగుల సురేష్.
జమ్మికుంట పట్టణంలోని హౌసింగ్ బోర్డ్ కాలనీకి చెందిన మేదరి సంఘం కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు మదిరా రవీందర్ తల్లి కీర్తిశేషులు మదిరా రామమ్మ రెండవ వార్షికోత్సవం సందర్భంగా శుక్రవారం మున్సిపల్ కార్మికులకు చీరలు, పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి హాజరైన మున్సిపల్ కమిషనర్ మహమ్మద్ ఆయాజ్ మాట్లాడుతూ మున్సిపల్ కార్మికులు సేవలు మరువలేనివని, కార్మికుల వల్లే పట్టణం, కాలనీలు సుందరంగా ఉంటాయన్నారు. బార్డర్లో జవాన్లు దేశం కోసం పోరాటం చేస్తుంటే మున్సిపల్ కార్మికులు పట్టణ ప్రజల ఆరోగ్యం బాగుండేందుకు వారు అనేక కష్ట నష్టాలు ఓర్చుకొని పని చేస్తుంటారని, అలాంటి కార్మికులను గుర్తుంచుకొని చీరలు పంపిణీ చేస్తున్న మధిర రవీందర్ను కమిషనర్ అభినందించారు. కార్మికులను ప్రజలు గౌరవించినప్పుడే పట్టణం మరింత సుందరంగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో municipal manager Rajireddy, sanitary inspector Mahesh తదితరులు పాల్గొన్నారు.
జిల్లా అధ్యక్షులు రవీందర్ గారు వారి యొక్క అమ్మ స్మారకార్థం రోజు రెండు సంవత్సరాల చనిపోయి రెండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఒక జ్ఞాపికగా వాళ్ళ అమ్మ యొక్క స్మృతులను నెమరు వేసుకోవడానికి ముఖ్యంగా మా యొక్క పారిశుద్ధ్య కార్మికులను వారి యొక్క సేవలను గుర్తించి వారికి ఈరోజు చీరను మరి ఫలాలను బహుకరించడం చాలా శుభ అభినందనీయం. ఎందుకంటే మా యొక్క పారిశుద్ధ కార్మికులు మనకందరికీ తెలుసు, రేయింబవళ్ళు కాలం అంటే చలికాలం కానివ్వండి, వర్షాకాలం కానివ్వండి, ఎండాకాలం కానివ్వండి, వారు వారి కుటుంబాలను అర్లీ మార్నింగ్ ఫైవ్ క్లాక్కే ఇంటి వద్ద వదిలి వదిలేసి పట్టణం యొక్క ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడటానికి వీధుల వెంట స్వీపింగ్ చేస్తూ, డ్రైన్స్ క్లీనింగ్ చేస్తూ, చెత్తను సేకరిస్తూ పండగ పూట కూడా పనిచేస్తారు. సో వారిని చాలా తక్కువ మంది గుర్తిస్తారు. ఎందుకంటే ఈరోజు పట్టణ ప్రజలు కానీ అందరు కానీ ఆరోగ్యంగా ఉంటారంటే వంద శాతం మా యొక్క ప్రజారోగ్య పారిశుద్ధ కార్మికులే ముఖ్య కారణం. ఎందుకంటే వారు ఎట్లయితే మనకు బార్డర్లో అంటే మన యొక్క దేశ సరిహద్దులో మన యొక్క సైనికులు అదే అదే చలిలో minus twenty degree twenty degree centigrade చలిలో యాభై డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత వద్ద కూడా ఎంతో కష్టతరమైన వారు దేశ యొక్క సమగ్రతను, మన యొక్క దేశంలో ఉన్న ప్రజల యొక్క ఆ, ప్రాణాల్ని సంరక్షించడానికి ఏ వద్ద- ఏ విధంగా అయితే దేశ సరిహద్దుపై గట్టిగా నిలబడి మనల్ని సంరక్షిస్తున్నారో, అదేవిధంగా దేశం లోపల పనిచేస్తున్న కేవలం జమ్మికుంట మున్సిపల్ కార్మికులు కాకుండా దేశవ్యాప్తంగా ప్రతి మున్సిపాలిటీలో కార్పొరేషన్ కార్మికులు పనిచేసిన కార్మికులందరూ కూడా దేశం లోపల ఒక సైనికులుగా దేశ ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడుతున్నారు. సో వాళ్ళని సేవల్ని ప్రతి ఒక్కరిని గుర్తించాలి, వారిని గౌరవించాలి కూడా ఆ, నేను అందరు ప్రతి ఒక్కరిని వేడుకుంటాను. సో ఈ సందర్భంగా ఎంత మంచి కార్యక్రమాన్ని నిర్వహించిన రవీందర్ గారికి మున్సిపల్ పక్షాన, ప్రత్యేకంగా నా పక్షాన మరియు కార్మికుల పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you.